పెద్దపల్లి జిల్లా రామగుండం కార్పొరేషన్లోని కార్మికవాడలోని మురుగునీరు గోదావరిలో కలుస్తుండటంతో నది కాలుష్యంగా మారుతుంది. ఆ నీటిని తాగిన ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారు. మురుగునీటిని శుద్ధి చేయడానికి ప్రభుత్వం నిధులు మంజూరు చేసినా ఎస్టీపీల నిర్మాణం ముందుకు సాగట్లేదని స్థానికులు ఆరోపిస్తున్నారు. రామగుండం నగరపాలక సంస్థలో నాలుగు మురుగునీటి శుద్ధి ప్లాంట్లు నిర్మించాల్సి ఉండగా ఇప్పటి వరకు పునాది పడని పరిస్థితి నెలకొంది. పనులు దక్కించుకున్న గుత్తేదారు ఇప్పటి వరకు పనులు ప్రారంభించడం లేదు. సింగరేణి కార్మిక వాడల్లో మురుగునీటి శుద్ధి కోసం గోదావరి ఖని రెండో ఏ బొగ్గు గని సమీపంలో పదిహేడు కోట్లతో ఎస్టీపీ నిర్మాణాలు చేపట్టింది. పనులు తుది దశకు చేరుకున్నాయి. కొద్ది రోజుల్లో ప్రారంభిస్తామని సింగరేణి అధికారులు చెబుతున్నారు.
ఇక్కడ గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి జనాభాకు తగ్గట్టుగా ఎస్టీపీలను నిర్మాణం చేయడంలో ప్రభుత్వం విఫలమైతా ఉన్నది. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల వ్యర్థాలతో పాటు పారిశ్రామిక వ్యర్థాలు డైరెక్ట్గా వెళ్ళి గోదావరి జలాల్లో కలుస్తున్నటువంటి నీటిని మళ్ళా ప్రజలకు వినియోగానికి డైరెక్ట్గా పంపించే పరిస్థితి ఉన్నది. వాటిని శుద్ధి చేయాల్సినటువంటి ఎస్టీపీలను నిర్మాణం చేయడంలో ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నది.
ముఖ్యంగా గోదావరి ఖనిలో ఎన్నో ఏండ్లుగా ఇటు విఠల్ నగర్, తిలక్ నగర్, అన్ని ఏరియాలు ఈ ప్రాంతాల నుంచి మురుగునీరు వస్తూ అది గోదావరిలో కలవడం జరుగుతూ ఉండే. సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ అంటాం, మురుగునీరి శుద్ధి శుద్ధీకరణ ప్లాంట్ దానిని నిర్మాణం చేయడం చేయడం జరిగింది. అది చివరి దశకు చేరుకున్నది. దీనివల్ల దాదాపు ఈ ప్రాంతంలో ఉన్న లక్షల మందికి ఉపయోగపడుతుంది. ఈ యొక్క కొద్ది నెలల్లోనే, రెండు మూడు నెలల్లోనే ఈ యొక్క ప్లాంట్ను ప్రారంభించుకోవడం జరుగుతుంది.